గ్రామాల్లో కానీ, బూతుల దగ్గర ఉన్నటువంటి నాయకులకు కానీ, బూత్ కన్వీనర్లకు కానీ, బూత్ కమిటీకి కానీ, గ్రామ కమిటీకి కానీ, మండల కమిటీకి కానీ, అదే రకంగా పట్టణ కమిటీకి కానీ అప్పీల్ చేస్తున్నాం. మీరు మీ వంతుగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఎంపికలో భాగస్వామ్యం తీసుకోండి, చొరవ తీసుకోండి అని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తున్నాం. ఈ రోజున రివ్యూ మీటింగ్లో భాగంగా మేము ఆలోచన చేస్తే మొన్న కూడా ఒకసారి ఎన్టీఆర్ కాలనీ ఆర్డీఓ ఆఫీస్ ఎదుర్కొన్నటువంటి ప్రాంతంలో రివ్యూ మీటింగ్ పెడితే మా దృష్టికి కొన్ని సమస్యలు వచ్చినాయి. అంతే స్థాయిలో కొన్ని మోసాలు వచ్చినాయి. మోసాల మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగబోతోంది. ఇప్పుడు మీరు గమనిస్తే నియోజకవర్గంలో జిల్లాలోనే ఎక్కడ లేనటువంటి విధంగా పట్టా పట్టాల మీద, పట్టాదారు పాస్ పుస్తకాల మీద, ఫేక్ రిజిస్ట్రేషన్స్ మీద, ల్యాండ్ గ్రాబింగ్ మీద, భూ కబ్జాల మీద, అదే రకంగా బైపాస్ చుట్టూ ఉన్నటువంటి అది ఆ భూముల్ని రెవెన్యూ అధికారులతో పాటు రాజకీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరగణంతో పాటు సామాన్య ప్రజలు కూడా కొద్దిమంది కలిసిపోయేసి వ్యవస్థల్ని మొత్తం వాడేసుకొని నిర్వీర్యం చేస్తూ వాళ్ళ లబ్ధి పొందినటువంటి పరిస్థితుల్ని కూడా పరిగణలోకి తీసుకుంటూ కొన్ని వాస్తవ పరిస్థితుల్లోనే ఈసారి హౌసింగ్ స్కీము క్షేత్రస్థాయిలో అమలు చేయాలనే ఆలోచనకు వచ్చింది. మౌజన్లకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళ కొద్దిమంది ఇళ్ల స్థలాలు లేనటువంటి ఇమాం మౌజన్లు ఉన్నా, గ్రామీణ ప్రాంతంలో దేవాలయాల్లో అర్చక వృత్తి మీద ఆధారపడినటువంటి పూజారులు ఉన్నా, అర్చకులున్నా, అంతే స్థాయిలో ఎవరైనా చర్చిలో పనిచేసేటువంటి పాస్టర్లు ఉన్నా వాళ్ళకి ఇల్లు లేకపోతే, మీకు స్థలాలు లేకపోయినా ఈ మూడు తరగతుల వాళ్ళకి స్థలం లేకపోయినా మా మా దృష్టికి మీరు తీసుకురమ్మని చెప్పేసి కూడా కోరుతాను. మా నాయకులు కూడా చెప్తున్నా, అటువంటి విషయ సేకరణ మీరు సేకరించమని చెప్పేసి కూడా తెలియజెప్తాను. అవసరమైతే రెవెన్యూ వాళ్ళకి చెప్పేసి హౌస్ హౌస్ పట్టాలు కూడా మనమే ఇప్పిద్దాం, వాళ్ళకి ఇల్లు ఇల్లు కూడా మనమే ఇద్దాం. ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి మాట మేరకు పూర్తి స్థాయిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకు, ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో మేము ఎలక్షన్లో ప్రచార నిమిత్తం పోయినప్పుడు గమనించిండేది వాళ్ళకు వస్తున్నటువంటి ఐదు పది వేల జీతంతో ఇల్లు కట్టుకున్న ఇల్లు అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ఆలోచనతో ముందుకు పోతున్నాం. మన వంతుగా బాధ్యతగా ఇచ్చినటువంటి మాట కట్టుబడే వాళ్ళ జీవితాల్లో మనం ఇచ్చినటువంటి హామీ నెరవేరుద్దామని చెప్పేసి కూడా మా నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకి పిలుపునిస్తున్నాము. వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని కఠినమైన చెప్పడం జరిగింది. మా నాయకులకు, మా పార్టీ నాయకులకు కూడా చెప్తున్నాను, ఇది పేద ప్రజల కోసం నిర్దేశించినటువంటి కార్యక్రమం, వాళ్ళ జీవితాల్లో మార్పు తేవడానికి నిర్దేశించినటువంటి కార్యక్రమం. అవినీతికి ఎక్కడ కూడా ఆస్కారం ఉండకుండా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ నాయకుల మీద ఉంది అనేది మీకు అందరికి కూడా తెలియజెప్తాను. అంతే స్థాయిలో అధికారులకు కూడా తెలియజెప్పడం జరిగింది. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా, లబ్ధిదారుల నుంచి ఏ రకమైనటువంటి అవినీతికి పాల్పడినా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. అందుకు ఉదాహరణే ఒక రెవెన్యూ ఇన్స్పెక్టరు ఇప్పటికే రెండు మూడు కేసులు ఇరుక్కున్నాడు. వచ్చే రోజుల్లో ఆయన ఎన్ని కేసులు ఇరుక్కుంటాడో కూడా భగవంతునికి తెలియాలి. ఎందుకంటే ఇది అతిపెద్ద కుంభకోణానికి బాధ్యులైనటువంటి వ్యక్తి అతను. ఏమాత్రం క్షమాపణ కూడా అర్హుడైనటువంటి వ్యక్తి కాదు. ఇటువంటి వాళ్ళని ఉపేక్షించాం. రాజకీయాల్లో భయపెట్టడం ఒక ఆనవాయితీగా వస్తుంది మన నియోజకవర్గంలో. ఈ భూమి మీద పుట్టిండే ప్రతి జీవికి కూడా కుక్కలతో సహా ఒక జాతి ఉంటుంది. డాబర్ మ్యాను, జర్మన్ షెపర్డు, లేదు వీధి కుక్కో, లేదంటే ఇంకొక జాతో, పమేరియనో, ఏదో ఒక జాతి అయితే కుక్కకు కూడా ఉంది. మనుషులకు జాతులు ఉండడంలో ఆశ్చర్యమేం లేదు. కానీ ఏ జాతి కూడా దొంగతనం చేయమని, మోసం చేయమని, పరాయి మతస్థుల ఆస్తులు కొట్టేయమని, ప్రభుత్వ ఆస్తులు కొట్టేయమని, దొంగ పట్టాలు చేయమని, దొంగ పాస్బుక్లు చేయమని, ప్రభుత్వ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేసుకోమని చెప్పేసి చెప్పదు. ప్రభుత్వం బాధ్యత ఇది. దీనికి రాజకీయాలకి, పార్టీలకి, కులాలకు, మతాలకు సంబంధం లేదు. కాబట్టి ఈ ఈ ఎన్టీఆర్ హౌసింగ్లో కూడా కుల మతాలకు అతీతంగానే చేయదలుచుకున్నాం. అవినీతికి పాల్పడితే ఇప్పుడు జరుగుతున్నటువంటిది వంద రెట్లు ఇంకా పటిష్టంగా చేయబోతాం. అందుకే ఉదాహరిస్తామని. అంతేకాకుండా గతంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినాం, ఇమాము మౌజన్లకి ఇల్లు ఇస్తామని. ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ డిమాండ్ నోటీస్ పంపించున్నాం. వాటికి స్పందించినటువంటి వాళ్ళకి కానీ, స్పందనలో భాగంగా మొదలు పని మొదలు పెట్టుకున్నటువంటి వాళ్ళకి కానీ ఖచ్చితంగా నేను గత ఇందాక చెప్పినట్టు రెవెన్యూ రికవరీ యాక్ట్ ఖచ్చితంగా అప్లై కాబోతున్నాయని కూడా వాస్తవాన్ని మీకు అందరికీ కూడా తెలియజెప్తున్నాం. అదే రకంగా గాండ్లపెంట మండలంలో ఒక తూపల్లిలో బోర్వెల్ లేదని చెప్పేసి చెప్పినారు హౌసింగ్ దాని దగ్గర, అందుకని కొద్దిగా డిలే అవుతున్నారు. దానికి కూడా వెంటనే బోర్ వేయిస్తున్నాము. ఆ ప్రాంతంలో నీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తాము. అదే రకంగా తలుపుల మండలంలో గంజారిపల్లి, ఓదులపల్లి ఇక్కడ కూడా నీటి సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో హౌసింగ్ కుంటుపడిందని చెప్పినారు. ఈ ఈరోజే అక్కడికి కూడా ఉత్తర్వులు ఇచ్చినాము. బోర్వెల్ కూడా అక్కడికి మంజూరు చేస్తున్నాము. కదిరి రూరల్లో పట్నం, కౌలేపల్లిలో, అదే రకంగా కుంటపల్లిలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది. ఇందాక ఎస్సీ గారితో మాట్లాడినాను. ఎందుకంటే రెండు మూడు సార్లు డి గారికి కూడా తెలియజెప్పడం జరిగింది. ఆ పాలిటెక్నిక్ కాలేజ్ వెనక వైపున ఇంతవరకు పరిష్కారం కాలేదు. ఈ రోజు రేపు నేను కమిషనర్ గారు డిఈ ఎలక్ట్రికల్ కూడా ముందు ముగ్గురు పోయేసి ఆ సమస్య కూడా పరిష్కరిస్తాను అని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. కౌలేపల్లిలో పట్నంలో బోర్వెల్ కూడా వెంటనే మంజూరు చేసినాము. కౌలేపల్లిలో కూడా వెంటనే బోర్వెల్ మంజూరు చేసినాము. అదే రకంగా కనీస సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి, అది కూడా పూర్తి చేస్తామని చెప్తున్నాం. గంగనగారిపల్లిలో హౌస్ ప్లాట్స్ ఇచ్చున్నారు, అక్కడ కూడా కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. దాని మీద కూడా విచారణ చేపడతాం. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు మొన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది, ఒక మూడు నాలుగు పోల్లు అక్కడ మధ్యలో ఇంటి మీద పోతున్నాయని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. డిఈ గారికి కూడా చెప్పినాను, ఎస్సీ గారితో కూడా చర్చించినాము. ఈరోజు అది కూడా అటెండ్ చేస్తున్నాము, రిజాల్వ్ చేస్తాము. అటెండ్ చేయడమే కాదు, రిజాల్వ్ కూడా చేస్తున్నాము. మరి మీకోసం ఇంతగా ఆలోచించేటువంటి నాయకత్వం స్థానికంగా ఉంది. మీ అందరి కోసం ఆలోచించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడైనా కూడా లబ్ధిదారులకు ఒకటే చెప్తాము, ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం. ఈ కాలనీలో, ఎన్టీఆర్ కాలనీలో గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీ పేరు మీద పెద్ద ఎత్తున విధ్వంసానికి తెరలేపినారు, మోసాలకు తెరలేపినారు. నాయకులు బ్రోకర్లు అయిపోయేసి పట్టాలు అమ్ముకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేపట్టబోతున్నాము. ఆల్రెడీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం, డిఆర్సీలో కూడా ప్రస్తావించినాం. ఆయన కూడా దీని మీద ఎంక్వైరీ కప్పేసినారు, స్థానిక ఆర్డీఓతో సహా ఇతరత్ర రెవెన్యూ అధికారులని, హౌసింగ్ వాళ్ళని కలిపి. అంతేకాకుండా not started, డబ్బులు తీసుకుంటారు, పట్టా తీసుకుంటారు, మొదలు పెట్టరు. అంటే వీళ్ళు చాలా లగ్జరీగా ఉండాలా, లేకపోతే ఎవరో నాయకులు లేదంటే బ్రోకర్లో మోసం చేసైనా పట్టాలు తీసుకొని పెట్టుకో ఉండాలి హౌసింగ్ స్కీమ్లో. లేదంటే ఇల్లు వాళ్ళకు ఉన్నటువంటి పట్టాలు బోగస్ పట్టాలు పెట్టుకొని ఇల్లు కన్నా శాంక్షన్ చేయించుకోండాల. వీటన్నింటినీ కూడా వచ్చే రోజుల్లో క్యాన్సిల్ చేయబోతున్నాం. మీరు మొదలు పెట్టకపోతే మొదలు పెట్టమని అప్పీల్ చేస్తున్నాం. జెన్యున్గా ఉండేవాళ్ళు విచారణలో బోగస్ అని తెలిపితే ఖచ్చితంగా కటకటాల పాలు కావడం ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా బిఎల్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు, బేస్మెంట్ లెవెల్లో స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకోకుండా వదిలేసినారు. దీనికి కూడా చట్టంలో కొన్ని లొసుగులు ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళకు డబ్బు ఇచ్చి ఉంటారు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు ముందు పోలేరు, వెనక్కి పోలేనటువంటి పరిస్థితుల్లో దాన్ని మళ్ళీ సిస్టంలో అప్గ్రేడ్ కావాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో కూడా జిల్లా అధికారులతో అదే రకంగా హౌసింగ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి దీని మీద చర్యలు తీసుకోబోతున్నాం. ఎవరైనా బేస్మెంట్ లెవెల్లో ఇల్లు ఆపుంటే మాత్రము పూర్తి చేసుకోమని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజెప్తా ఉన్నాం. మీరు తీసుకోలేనటువంటి చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో వాటి మీద విచారణ చేయించేసి బెనిఫిషరీస్ని కావాల్సిన రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద మీ మీద కేసులు కూడా పెట్టించి అవసరమైతే డబ్బులు వసూలు చేయించేసి కొత్త బెనిఫిషరీస్ని ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది వాళ్లకు ఆ మేర అప్పచెప్పడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఇంకా మౌలికమైనటువంటి సదుపాయాలు కావాలంటున్నారు. వీటి మీద కూడా వచ్చే రోజుల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తాము. వాళ్ళకి ఇక్కడ కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు ఎన్టీఆర్ కాలనీలో కూడా నెరవేర్చబోతున్నాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకటే చెప్తాము, ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. హౌసింగ్లో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో ఇబ్బంది పడకుండా హౌసింగ్ స్కీమ్ నెరవేర్చేటువంటి బాధ్యత మా మీద ఉంది. అందులో భాగంగా మేము ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. లబ్ధిదారులు కూడా మీరు ముందుకు రండి, సమస్యలు ఉంటే కూడా మేము పరిష్కరిస్తాం, కష్టాల్లో ఉంటే కూడా ఏదైనా సహాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. వాస్తవ పరిస్థితులకు దగ్గరగానే ఈ హౌసింగ్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయబోతున్నాం కాబట్టి ఈ హౌసింగ్ స్కీమ్ అనేది మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూత్ లెవెల్ వాళ్ళకు కూడా చెప్తున్నాం, make it on war foot basis, యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని అమలుపరచమని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. మంచి అవకాశం ఇది. అన్లిమిటెడ్ హౌసింగ్ కూడా ఇస్తాం మనకి, ఎంతమంది ఉంటే అంతమంది కూడా కూడా సంసిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే ఇందాక చెప్పినాను బేసిక్ ఎమ్యూనిటీస్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నాము. మామూలుగా బోర్ వేయాలంటే భయపడేవాళ్ళు ఎమ్మెల్యేలు మాట చెప్పాలంటే. ఇప్పుడు చెప్తాను, మాకు ఇందాక గంట ముందు చెప్పినారు, ఈరోజు అటెండ్ చేస్తున్నాం, కంప్లీట్ చేస్తాం, బోరు కూడా వేస్తాం, నీటి సౌకర్యం కూడా కల్పిస్తాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు వెనకపోతే మాత్రం నష్టపోయేది మీరే అని చెప్పేసి తెలియజెప్తున్నాం. మరొకసారి చెప్తాను, అవినీతికి అధికారులు పాల్పడినా, కార్యకర్తలు పాల్పడినా, ఏ స్థాయిలో అవినీతి పాల్పడినా కూడా ఇది పేద ప్రజలకు వర్తింపజేస్తున్నటువంటి స్కీము. చాలా తీవ్రంగా దీన్ని పరిగణిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ మరొకసారి లబ్ధిదారులందరికీ కూడా అప్పీల్ చేస్తాను, మీరు అప్లై చేసుకోమని చెప్పేసి తెలియజెప్తాను.